రాజంపేట శాసనసభ్యులు మేడ వెంకట మల్లికార్జున రెడ్డి YSR నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం YSR ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజంపేట శాసనసభ్యులు మేడ వెంకట మల్లికార్జున్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి, నందలూరు మండల ఎంపీపీ మేడ విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం సభను ఉద్దేశిస్తూ ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం YSR ఆసరా నాలుగవ విడత మొత్తంను 7.98 లక్షల మహిళా సంఘాల్లోనికి 78.94 లక్షల అక్కా చెల్లెమ్మలకు లబ్ధి చేకూరేలా 6,419 కోట్ల 85 లక్షల రూపాయలను నేరుగా మన మహిళా సంఘాల పొదుపు ఖాతాలలో జనవరి 23వ తేదీ నుండి ఫిబ్రవరి 5వ తేదీ వరకు జమ చేయడం జరుగుతుందన్నారు. ఇప్పుడు ఇస్తున్న నాలుగవ విడత YSR ఆసరా మొత్తంను కలుపుకొని మొత్తంగా 4 విడతలలో 25,571 కోట్ల రూపాయలు అక్కా చెల్లెమ్మలకు లబ్ధి చేకూర్చడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నందలూరు ఎంపీపీ మేడా విజయభాస్కర్ రెడ్డి, జెడ్పీటీసీ గడికోట వెంకట సుబ్బారెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇట్లా ఇచ్చి మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి, టయానికి మళ్ళీ ఇంటికి యజమానులు వచ్చేప్పుడు వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి, అన్ని బాధ్యతలు ఉంటాయి. కాబట్టి అది మీ తప్పు కాదు, మీకు ఇచ్చిన బాధ్యతలు అటువంటి. కాబట్టి చాలా ముగించి మీకు అందరికీ ఇళ్ళకి పోయే బాధ్యత ఇస్తాం తప్పకుండా. ఇదే విధంగా మీరు రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా తప్పకుండా ఇదే బాధ్యతగా, ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈ 5 ఏళ్ల కాలంలో చెప్పినవి చెప్పి మన ఎక్కడా ఇబ్బంది పడకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా స్టేట్ లో మనకున్న అవసరాలను బట్టి మనకు ఈ ఆసరా అయితేమి, అమ్మఒడి కార్యక్రమాలు అయితే అన్ని కూడా టైం టు టైం డేట్లు ఇచ్చి మరి మనకు వేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఎవరున్నారమ్మా చెప్పండి ఒకసారి గట్టిగా, జగనన్న. కాబట్టి ఇది కూడా ఆసరా. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ముఖ్యమంత్రి గారికి తెలుసు, మీకు తెలియవు అవి. ఎందుకంటే మీకు టయానికి వస్తుందా రాదా చూస్తారు, మన పిల్లలు టయానికి వస్తున్నారా రాదా చూస్తారు, మన ఇంట్లో ఎలా జరుగుతుందని చూస్తారు తప్ప అవి తెలియవు మీకు. ఆ బాధ్యతలు చాలా ఉన్నాయి మన ముఖ్యమంత్రి గారికి. చాలా ఇబ్బందులు పడుతున్నాడు ఆర్థికంగా రాష్ట్రంలో. ఎన్ని ఇబ్బందులు ఉన్నా చెప్పిన మాట నవరత్నాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా 99% నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎక్కడన్నా ఉండాలంటే దేశంలో మన ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అనేది మరవద్దు. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా ఆ రోజు పాదయాత్ర చేసినప్పుడు ఈ యొక్క డ్వాక్రా మహిళల పైన ఉన్న అప్పులన్నీ కూడా మీకు తీరుస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
విచ్చేసిన శాసనసభ్యులు మల్లికార్జున రెడ్డి గారికి, ఇంకా వేదిక అలంకరించిన అందరి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇంతమంది మహిళలను చూసినప్పుడు ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకోక తప్పదు. ఎందుకంటే మహిళా మీటింగుల్లో అక్క చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వు కనిపిస్తే ఈ రాష్ట్రం ప్రగతి పథంలో పయనిస్తుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుందని నమ్మే వ్యక్తి ఆ రోజుల్లో ఆయన. ఎందుకంటే మహిళలకు కూడా సమానంగా గౌరవం పెరగాలి, సమాజంలో గౌరవం పెరగాలి, కుటుంబంలో గౌరవం పెరగాలి అని ఆలోచన చేసిన వ్యక్తి. ఎందుకంటే మహిళ ఎప్పుడు కూడా చిన్నతనంలో తల్లిదండ్రులపై ఆధారపడుతుంది, వివాహమైన తర్వాత భర్తపై ఆధారపడుతుంది, తర్వాత వృద్ధాప్యంలో పిల్లలపై ఆధారపడతారు. మహిళ కూడా స్వతంత్రంగా ఉండాలి, సమాజంలో ఆమెకు సమాన హక్కు ఉండాలి అని ఆ రోజుల్లో ఆలోచన చేయడం జరిగింది. ఎందుకంటే ఆర్థికంగా సామాజికంగా మహిళ ఎదిగినప్పుడు సమాజంలో గౌరవం పెరుగుతుంది, కుటుంబ సభ్యులు కూడా గౌరవిస్తారనే ఆలోచన అయింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక ఇంటి పట్టా కావచ్చు, వ్యవసాయ పట్టా కావచ్చు, అసలు డ్వాక్రా రుణాలే కూడా ప్రాముఖ్యత తెచ్చిన వ్యక్తి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. డ్వాక్రా రుణాలు అయితేనే మహిళల పేరుతో ఏది పట్టినా ఈ రోజు మహిళల పేరుతో ఇచ్చి ఆ రోజుల్లో మహిళలకు ఒక సముచిత స్థానం కల్పించడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.